అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అండి. ఇది వచ్చేసరికి మనకి థర్టీ సెవెన్ ల్యాక్స్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుందనమాట. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అండి. దీని యొక్క డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో కవర్ చేస్తాను. మీకు టోటల్ డీటెయిల్స్ నచ్చిన తర్వాత స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఒక ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్లో ఉన్న ప్రాపర్టీ అండి. ఫ్లోర్కి వచ్చేసరికి మీకు టోటల్గా ఫైవ్ ఫ్లాట్స్ ఉంటాయి అన్నమాట. ఫైవ్ ఫ్లోర్స్ ఉంది, టోటల్గా ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి. ఇందులో ఒక ఫ్లాట్ అనేది నార్త్ ఫేజింగ్తో ఉన్న ఫ్లాట్ మనకి థర్టీ సెవెన్ ల్యాక్స్ ఫిక్స్డ్ ప్రైస్కి అయితే చెప్పడం జరుగుతుంది. ఇది సెవెన్ ట్వంటీ ఎస్ఎఫ్టీతో ఉన్న ఫ్లాట్ అండి. ఇది UDS వచ్చేసరికి అన్డివైడెడ్ షేర్ ల్యాండ్ వచ్చేసరికి మీకు ట్వంటీ టూ స్క్వేర్ యార్డ్స్ అనేది ల్యాండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి Mandamallama అనే ఏరియాలో ఉందండి. సంతోష్ నగర్ దగ్గరలో ఉంటుందన్నమాట. DRDL దగ్గరలో ఉంటుందన్నమాట. ఇందులో వచ్చేసరికి Lift అవైలబుల్ ఉంది, పవర్ బ్యాకప్ అవైలబుల్ ఉంది, Watchman Security అయితే అవైలబుల్ ఉంది. ఇది టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. టూ బెడ్రూమ్స్, హాల్, కిచెన్తో పాటు మీకు పూజా స్పేస్ కూడా ఉంటుంది. ఇది కామన్ వాష్రూమ్ అండి. మనకి ఇండియన్ స్టైల్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనం రైట్ సైడ్ మూవ్ అయితే వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. వితౌట్ ఫాల్ సీలింగ్ ఉందండి. మీరు క్లియర్ కట్గా చూడొచ్చు. యాజ్ it is ఉన్నది ఉన్నట్టుగా అయితే ఇస్తారు. ఇది థర్టీ సెవెన్ ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుంది. మెయిన్ రోడ్కి వచ్చేసరికి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మందమల్ల Mandamallama సారీ Mandamallama క్రాస్ రోడ్కి వచ్చేసరికి మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. ఫుల్లీ వెంటిలేషన్తో అయితే ఉంది. ఓనర్స్ అయితే ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోవడం వల్ల ఈ ఇదైతే సేల్ చేయడం జరుగుతుంది. థర్టీ సెవెన్ ల్యాక్స్ కోట్ చేయడం జరుగుతుంది అనమాట. మీకు నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మీ యొక్క విజిట్ని మీరు షెడ్యూల్ చేసుకోండి. Thank you thank you for watching.